ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, welcome to my channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. So ఈరోజు పొలిటికల్గా మాట్లాడుకుందాం. పొలిటికల్గా పైకి వచ్చే జాతకాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు చూడండి, పొలిటికల్గా అంటే కొంతమంది లోయర్ క్యాడర్ ఉంటారు, ఏదో కౌన్సిలరు, ఏదో ఇంకా లో స్టేజ్లో ఉంటారు. ఇక్కడ నుంచి ఇంకా మంత్రులు, సీఎం, పిఎం వరకు అయ్యే కేటగిరీస్ ఉంటాయి కదా. మరి అట్లాంటి కేటగిరీలో ఇప్పుడు మంత్రి అయ్యే జాతకులు ఎలా ఉంటారని చూద్దాం. పొలిటికల్గా అంటే ఎమ్మెల్యే మంత్రులు అయ్యే జాతకాల్లో రెండు గ్రహాల కంజంక్షన్ వలన ఎలాంటి మనకు యూసేజ్ ఉంటుంది అనేది చూద్దామండి. నంబర్ వన్, మనకు మేజర్గా మంత్రులు అవ్వాలంటే గురుబలం అనేది చాలా అద్భుతంగా ఉండాలండి. మంత్రి అవ్వాలి అంటే గురుబలం ఉండాల్సినదే, ఓకేనా అండి. అది ఎట్లాంటి కంజంక్షన్స్తో జాయిన్ అయినప్పుడు వస్తుందంటే చూడండి, గురు శనిలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు బాగా మంత్రి కష్టపడి కష్టపడి బాగా పైకి వచ్చి మంత్రులు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఎవరి అండ లేకుండా కానీ పార్టీనే వాళ్ళని గుర్తించి వాళ్ళకు ప్రాపర్ సముచిత స్థానం ఇస్తుంది కదా, అది గురు శనులతోటి వస్తుందన్నమాట. రెండోది గురు శుక్రులు అంటే వీళ్ళు చాలా సొఫిస్టికేటెడ్గా you know born and brought up in you know go with golden spoon అంటారు కదా, అట్లా గోల్డెన్ స్పూనో, సిల్వర్ స్పూనో, ప్లాటినం స్పూనో ఏదో ఒక స్పూను వీళ్ళు దీనితోటి సొఫిస్టికేటెడ్గా వస్తూ చాలా సింపుల్గా మంత్రులు అయిపోతుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ఎంతోమంది మన ఇండియన్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో మనము కొంతమందిని చూస్తూ ఉంటే వాళ్ళ కుటుంబాల్లో పుట్టినంత మాత్రం చేతనే వీళ్ళు పొలిటికల్గా ఎదుగుతూ ఉంటారు. అంటే వీళ్ళ జాతకంలో ఒక జీరో నుంచి వచ్చిన కష్టపడిన తత్వం అనేది వీళ్ళలో ఉండదు. సింపుల్గా వాళ్ళ వంశాల్లో పుట్టినారు, వాళ్ళ హౌసుల్లో పుట్టినారు అంటే రాజులు రాజకీయాల్లో అప్పర్గా వెళ్తూ ఉంటారు. అట్లాంటి కేటగిరీ వాళ్ళు గురు శుక్రులు ఉంటారనమాట. ఇక రెండోది వచ్చేసి రవి అండ్ గురు, ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళు కూడా మంత్రులు ఉంటారు. కానీ ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళు వెరీ అగ్రెసివ్గా ఉంటారు అండ్ వెరీ అహంకార ధోరణితో ఉంటారు, మాదే చెల్లాలంటారు, ఇట్లాంటి అహంకార పూరితంగా ఉంటారు మంత్రులు. ఇప్పుడు మనం కొంతమందిని చూస్తూ ఉంటాము, ఎన్నో చోట్ల వాళ్ళ వాయిస్ మెసేజ్లు బయటకు వస్తూ ఉంటాయి, నోటిఫికేషన్ తిట్టినట్టు మేము అట్ట ఇటు. ఇదంతా కూడాను రవి అండ్ గురు కాంబినేషన్తో ఫామ్ అయ్యే మంత్రుల వలన ఇలా ఏర్పడుతుంది అనమాట. సో ఇలా మంత్రులకి సంబంధించి మనం డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పుకోవచ్చు. కానీ మేజర్గా అయితే గురుబలం లేనిది మటుకు మంత్రి అనేది కాలేడు, ఓకేనా అండి. మరి చూడండి, ఇప్పుడు కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ జాతకంలోనేమో పెద్ద గ్రహాలు యోగించవు, కానీ గురువు ఉన్నందుకు నామినేషన్ మంత్రి కూడా అవుతూ ఉంటారు. ఇప్పుడు అది ఎమ్మెల్సీస్లా ఉండి వచ్చేసి నామినేషన్గా మన నామినేషన్ పోస్ట్ తీసుకొని, లేదంటే ఎమ్మెల్సీ అయ్యి మళ్ళీ మంత్రులు అయ్యి, ఇదంతా కూడాను because of Jupiter effect అనమాట. సో ఇలా మనము రాజకీయాల్లో కూడా పైకి వచ్చే జాతకాలు గురువుతోటి ఇలా ఉంటాయి. కానీ బేసిక్ లెవెల్ ఏంటంటే రాజకీయాలు ఎప్పటికైనా పైకి రావాలంటే మీ జాతకంలో చంద్రుడి పరిస్థితి సరిగా ఒక గురు ఒక ఇదేమంటారు గజకేసరి యోగం తప్ప చంద్రుడు బాగా నీచ స్థానంలో ఉన్న పాపార్గలమైన కూడా రాజయోగ రాజకీయాల్లో చాలా పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి not only ఇది రకరకాల కాంబినేషన్స్ అనేది చూడాల్సి ఉంటుంది అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. And May three and four నాది ఇది నాది అపాయింట్మెంట్స్ మనకు కొండాపూర్ హైదరాబాద్ బ్రాంచ్లో ఉన్నాయండి. సో మీరు ఎవరైనా కానీ horoscope అనాలిసిస్ కోసం కన్సల్ట్ చేయాలనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు మీరు కాంటాక్ట్ చేయండి. So thanks for watching. And కింద ఉన్న డిస్ప్లే అవుతున్న నంబర్స్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవుతాము. So thank you so much. ఓం నమో వెంకటేశ. జై చిన్నమస్తా.